Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తున్నారండి. ఏమని అంటే, అమెరికాకు వచ్చిన తర్వాత జాబ్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ ఏ ఏ స్టేట్లో జాబ్స్ ఎవరికి దొరుకుతాయి, ఎలాంటి వాళ్ళకి దొరుకుతాయి, అంటే ఎడ్యుకేషన్ ఏముండాలి, ఏ ఏ కంపెనీలు ఏ స్టేట్లో ఉన్నాయి, ఎలా వాళ్ళు ఎలా తీసుకుంటారు, అంటే ఏ స్టేట్లో ఎలాంటి జాబ్స్ ఉంటాయి అనే దాని మీద వీడియో చేయమని అడుగుతున్నాను అనమాట. సరే అని చెప్పేసి అని ఆ టాపిక్ మీద వీడియో చేద్దామని వీడియో చేస్తున్నానండి. ఎవరైనా సరే నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ ఏంటంటే, యూఎస్ఏ వచ్చిన తర్వాత యూఎస్లో అంటే ఇండియా నుండి ఎవరైనా రావాలి అని అనుకుంటున్న వాళ్ళు ముందుగా ప్రిపేర్ అవ్వడం కోసం అని చెప్పేసి అని వాళ్ళు అడుగుతున్నారనమాట. సరే అని చెప్పని చేస్తున్నాను ఈ వీడియో. అక్కడ నుంచి ఇండియా నుండి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇవన్నీ చూసుకొని, అంటే ఏ ఏ ఏ స్టేట్లో ఏ ఏ కంపెనీస్ ఉంటాయి, ఈవెన్ ఒక పేరెంట్స్ కూడా ఉంటారు కదా, వీడియోస్ ఇట్లాంటి వీడియోస్ చూస్తే వాళ్ళకి కూడా ఒక ఐడియా అంటూ ఉంటుంది, ఏ స్టేట్కి వాళ్ళ పిల్లల్ని పంపించాలి, ఏంటి అంటే ఎక్కడ చదివించాలి, ఎక్కడ చదివితే ఎలాంటి జాబ్స్ వస్తాయి అనేసి ఒక ఐడియా అంటూ ఉంటుందని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నానండి. యూఎస్ఏకి వచ్చిన తర్వాత IT jobs కానీ కంప్యూటర్ జాబ్స్ కానీ ఎక్కడ దొరుకుతాయి అంటే, ఏ స్టేట్లో బాగా దొరుకుతాయి అంటే, ఎక్కువగా టెక్నాలజీ అన్నది బిగ్ బిగ్ అంటే వాటి కంపెనీల యొక్క హెడ్ క్వార్టర్స్ అన్నవి కొన్ని స్టేట్స్లలో ఉన్నాయన్నమాట. ఆ స్టేట్స్ ఏంటి అన్నది నేను మెన్షన్ చేస్తాను, వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది. అంటే హెడ్ క్వార్టర్ అంటే వాళ్ళ మెయిన్ కంపెనీ మెయిన్ స్టార్ట్ అయింది ఎక్కడ ఉంది వాళ్ళ మెయిన్ ఆఫీస్ అన్నది అన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే కాలిఫోర్నియా, దానిలో Silicon Valley and Los Angeles. అక్కడ మెయిన్ సిటీస్ ఏమున్నాయంటే San Francisco, San Jose, Los Angeles, San Diego. అట్లాగే మేజర్ టెక్ కంపెనీస్ ఏమున్నాయి అంటే అక్కడ కాలిఫోర్నియాలో Apple, Google, Meta, Tesla, Netflix, Intel, Salesforce ఇలాంటి కంపెనీలు అక్కడ ఉన్నాయండి. మెయిన్ ఎక్కువగా ఈ మంచి IT jobs అక్కడ ఉన్నాయి. అక్కడ వాళ్ళకి హైలీ పెయిడ్ కూడా ఉంటుంది అనమాట శాలరీస్ అక్కడ ఉన్న వాళ్ళకి. అలాగే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ఎక్కువగానే ఉంటుంది కాలిఫోర్నియాలో. అక్కడ కాలిఫోర్నియాలో నంబర్ వన్ అనమాట IT జాబ్స్కి వీటన్నిటికీ. అలాగే నెంబర్ టూ వచ్చేసరికి టెక్సస్ అనమాట. టెక్సస్లో ఆస్టిన్, డాలస్, హౌస్టన్. దీనిలో కీ సిటీస్ ఏమైనా ఉంటే Austin, Dallas, Houston. Major tech companies ఏమైనా ఉంటే అందులో టెక్సస్లో Dell, Tesla, Oracle and I B M, అట్లాగే ఏటీఎన్టీ, టెక్సస్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఉన్నాయండి. మనం టెక్సస్ ఇన్స్ట్రుమెంట్స్ క్యాలిక్యులేటర్స్ వాడతాం కదా, అవి. డెల్ కంప్యూటర్స్ ఇది అందరికీ తెలిసింది. అలాంటి బిగ్ బిగ్ కంపెనీ కంపెనీస్ అన్నీ అక్కడ మే ఉన్నాయి అన్నమాట టెక్సస్లో. కాబట్టి అది సెకండ్ వన్ అనమాట. థర్డ్ వన్ ఏంటంటే వాషింగ్టన్. అందులో సియాటిల్ లో ఉన్నాయి. సియాటిల్ అంతే వేరే చిన్న చిన్ని ఉంటాయి కదా వాటిలలో సిటీస్, వాటిలలో కూడా ఉన్నాయి అనమాట. అందులో మేజర్ టెక్ కంపెనీస్ ఏంటంటే మైక్రోసాఫ్ట్, అమెజాన్, టీ మొబైల్, ఎక్స్పీడియా, జిల్లో ఇలాంటి కంపెనీస్ ఉన్నాయన్నమాట. అందులో వాషింగ్టన్లో కూడా థర్డ్ వన్ అనమాట ఇది థర్డ్ స్టేట్. అందులో కూడా IT jobs ఉన్నాయి. అలాగే New York, New York New York city, Buffalo, Albany దానిలో ఉన్నాయన్నమాట. మేజర్ టెక్ కంపెనీస్ న్యూయార్క్లో ఏమంటే గూగుల్ ఉన్నది, మెటా ఉంది, ఐబిఎం, వెరైజన్, బ్లూంబర్గ్ ఉన్నది అనమాట. దీనిలో గూగుల్ ఇది అందరికీ తెలిసిందే పెద్ద కంపెనీ, అది మెయిన్ అక్కడ దాని హెడ్ క్వార్టర్స్ అక్కడ ఉంది గూగుల్ది. అలాగే ఫిఫ్త్ స్టేట్ ఏంటంటే మ్యాసచ్యూసెట్స్, దానిలో బోస్టన్, కేంబ్రిడ్జ్ అనమాట. ఇందులో మేజర్ టెక్ కంపెనీస్ ఏమున్నాయి అంటే హబ్ స్పాట్, అట్లాగే వేఫైర్, అట్లాగే మైక్రోసాఫ్ట్, గూగుల్ have offices, అవి గూగుల్ కూడా ఉన్నాయంట ఆఫీసులు అందులో. అది ఫిఫ్త్ వన్ అండి. అలాగే sixth one North Carolina. North కరోలినాలో కూడా IT jobs ఉన్నాయి. అందులో నార్త్ కరోలినాలో ఏమున్నాయి, ఐబిఎం, సిస్కో, అలాగే బ్యాంక్ ఆఫ్ అమెరికా, అట్లాగే కొన్ని వేరే కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ బ్యాంకుల వాళ్ళు కూడా IT use చేస్తారు కాబట్టి దాని హెడ్ క్వార్టర్స్ కూడా అక్కడ ఉన్నాయన్నమాట కంపెనీ వాళ్ళది. అలాగే సెవెంత్ వన్ వచ్చేసరికి ఇలినాయిస్. ఇలినాయిస్లో షికాగో, అక్కడ మోటరోలా కంపెనీ, అలాగే సేల్స్ ఫోర్స్, గ్రూపాన్, ఆల్ స్టేట్ ఇట్లాగా వేరే చిన్న కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ IT జా IT వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి అక్కడ కూడా ఇలినాయిస్లో. ఎయిత్ వన్ వచ్చేసరికి జార్జియా. జార్జియాలో కూడా మేజర్ టెక్ కంపెనీస్ ఏమున్నాయంటే జార్జియాలో అట్లాంటా, అక్కడ ఏమున్నాయి అంటే N C R corporation, Microsoft, Home Depot, అట్లాగే ఏటీఎంటీ కూడా అక్కడ ఉందన్నమాట. అలాగే ఇది సిక్స్త్ స్టేట్ నేను చెప్పింది జార్జియా. అలాగే నైన్త్ స్టేట్ ఏంటంటే Virginia, North Virginia and D C metro. అక్కడ key companies, major tech companies ఏమున్నాయి అంటే అమెజాన్, అలాగే మైక్రోసాఫ్ట్, క్యాపిటల్ వన్, ఇట్లాగే వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి అనమాట అక్కడ ఐటీవి. అట్లాగే government I T and consulting companies అవి కూడా ఉన్నాయి అక్కడ. నైన్త్ వన్ అదనమాట. Ninth one Virginia. Tenth one వచ్చేసరికి ఫ్లోరిడా. ఫ్లోరిడాలో మియామి, టాంపా, ఆర్లాండో. అక్కడ మేజర్ టెక్ కంపెనీస్ వచ్చేసరికి సిట్రిక్స్, అట్లాగే ఆహ్, ఒరాకిల్ కంపెనీ, మ్యాజిక్ లీప్ అట్లాగే వేరే వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి. ఐటీకి సంబంధించినవి ఫ్లోరిడాలో కూడా ఉన్నాయన్నమాట. అలాగే హ్మ్, కొలరాడో ఇంకో కొలరాడోలోనేమో Google, Oracle, I B M startup companies ఉన్నాయన్నమాట. అట్లాగే ఆరిజోనాలో ఇంటెల్, పేపాల్ స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయి. అలాగే టెన్నెస్సీలో హెల్త్ కేర్ IT companies ఉన్నాయి. అలాగే యూటాలో ఆహ్, అడోబీ, హ్మ్, ఆహ్, అలాగే సిలికాన్ ఇలాగ వేరే వేరే కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంజినీరింగ్‌కి సంబంధించి, ఐటీకి సంబంధించినవి జాబ్స్ అక్కడ ఉన్నాయండి. ఇంకా ఫర్దర్‌గా ఇంకా డీటెయిల్‌గా కావాలి, ఒకవేళ మీరు ఎవరైనా ఇండియా నుండి ఇక్కడికి వస్తున్నారు. హ్మ్. అక్కడ అంటే ఇంకా ఈ స్టేట్స్‌లో ఇప్పుడు కాలిఫోర్నియా గురించి చెప్పాను, టెక్సస్ గురించి చెప్పాను. ఆహ్, అలాగే వర్జీనియా గురించి చెప్పాను, జార్జియా గురించి చెప్పాను, ఇల్లినాయిస్ గురించి, అలాగే నార్త్ క్యారోలైనా గురించి, ఇట్లాగా వేరే వేరే స్టేట్స్ గురించి నేను మెన్షన్ చేశాను కదండీ. మీకు ఇంకేమైనా ఈ స్టేట్స్ మీద ఎక్కువగా క్వెషన్స్ ఏమన్నా ఉన్నట్లయితే, అంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటది? అక్కడ హౌసెస్ ఎలా ఉంటాయి? అక్కడ రెంట్ ఎలా హౌస్ రెంట్‌లే గానీ, అక్కడ ఎక్స్‌పెన్సెస్ ఎలా ఉంటాయి? ఇవన్నీ గూడా మీరు అక్కడ తెలుసుకోవాలి అని అనుకుంటే ఏదైనా ఒక పర్టిక్యులర్ స్టేట్ గురించి కానీ ఇంకేదన్నా ఆహ్, ఈ కామెంట్ సెక్షన్‌లో మీరు కామెంట్స్ చేసినట్లయితే దీని గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్ చేయండి. ఆహ్, మీ క్వెషన్స్ ఏమైనా ఉంటే తెలియజేస్తే మళ్ళీ నేను దాని మీద మీకు మీ ఇంకొక వీడియో చేస్తాను. ఆహ్, అలాగేనండి. మీరు ఈ వీడియో గురించి మీరేమన్నా ఏమనుకుంటున్నారు కామెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్‌ఫుల్‌గా ఉంటుంది అని అనుకుంటే వాళ్ళకి హ్మ్, షేర్ చేయండి. Thanks for watching this video అండి. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతోటి కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.